నమస్తే, నేను మీ కొంకేని వేణుగోపాల్. భారతదేశం అంటేనే విభిన్న మతాల మేళవింపు. మతం ఏదైనా అభిమతం ఒక్కటే అనే చెప్పే దేశం మనది. పరమత సహనం ఉన్నటువంటి రాజ్యం కూడా మనదే. రాజ్యాంగంలో కూడా అన్ని మతాలకు, అన్ని కులాలకు సమానమైనటువంటి హక్కులు కల్పించబడి ఉన్నాయి. మరి పరమత సహనం ఉన్న ఈ దేశంలో మతాల పేరిట మరణహోమం, కులాల పేరిట కురుక్షేత్రం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అయినా ఈనాటికి కూడా శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురంలో తీసుకుంటే ఇచ్చాపురం పీర్లకొండ ఉత్సవం కేవలం ముస్లిం సోదరులే కాకుండా హిందువులు కూడా అతిపెద్ద వేడుకగా చేసుకుంటూ ఉంటారు. కళింగపట్నంలో మదీనా బాబా దర్గాలో ఉరుసు ఉత్సవం కూడా కేవలం ముస్లిం సోదరులే కాకుండా హిందువులు, ఇతర మతస్థులు కూడా వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ శ్రీకాకుళం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో, దేశంలో కూడా మతాలకు అతీతంగా సర్వమత సమానత్వానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు ఎందరో ఉన్నారు. మారుమూల పల్లెల నుంచి పట్టణాల వరకు ఎందరో ఉన్నప్పటికీ దేశంలో నేతలు మాత్రం ఓట్లు దండుకోవడం కోసము, రాజకీయాల కోసము, సీట్లు సంపాదించడం కోసము కులాన్ని, మతాన్ని వాడుకుంటూ ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. తమిళనాడు రాష్ట్రంలోని ఓ ఘటన దేశంలో మతం పేరు వాడుకుంటున్న నాయకులకు చెంప చెల్లు మనిపించేలా ఉంటుంది. దేశ చిత్రపటానికి అడుగు భాగాన కనిపించే తమిళనాడు రాష్ట్రంలో తిరుప్పూరు జిల్లా ఒట్టపాలయం రోజ్ గార్డెన్ ప్రాంతంలో మూడు వందల కుటుంబాలు హిందువులు, ముస్లింలు అందరూ ఉంటున్నారు. ఇన్ని కుటుంబాలు ఉన్నప్పటికీ ఎన్నో ఏళ్ళ నుంచి ముస్లిం సోదరుల కోసం ఓ దర్గా, మసీదు, కొంత భూభాగం ఉంది. హిందువులకు అక్కడ మందిర నిర్మాణానికి అవసరమైనటువంటి స్థలం కూడా లేదు. మందిర నిర్మాణం చేసుకోవాలన్న ఆలోచన ఉన్న ఎవరి నుంచి సహకారం లభించకపోయినా అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులే మసీదులో ఉన్నటువంటి కొంత భూభాగాన్ని మందిర నిర్మాణానికి అప్పగించడం, మందిర నిర్మాణం జరగడం, ఆ మందిర నిర్మాణం జరిగి అక్కడ ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం, ఆ ఉత్సవాలకు ముస్లిం సోదరులను కూడా ఆహ్వానించడం, వీరంతా కలిసి హిందూ ముస్లిం బాయి బాయి అంటూ ఉత్సవాలను విజయవంతం చేసుకుంటూ మత సామరస్యాన్ని కాపాడే విధంగా భారతదేశంలో ఉండే అగ్రనేతలకు, అనేక మత పెద్దలకు ఒక మంచి సందేశం ఇవ్వగలిగారు. ఆ గ్రామస్తులకు ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడు అభినందనలు తెలియజేయాల్సిందే.